V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. నలభై ఆరో వార్డులో విఆర్సిసి వరద నీరు కాలువ కవర్ స్లాబ్ శంకుస్థాపన చేసిన స్థానిక mla విష్ణుకుమార్ రాజ్.
ఆ టైంలో టెండర్ ఫిక్స్ చేసి మేము కూడా సార్ నైన్టీన్ టెండర్ ఆల్సో చేసింది కదా. కానీ అదేవిధంగా ఆర్జీవీ నుంచి కాళేశ్వరం జంక్షన్కి ఏదైతే బీటీ రోడ్ ఉందో ఆ బీటీ రోడ్ నిర్మాణం కానీ ఇంకా almost two point five crores sanction అయ్యి ఉన్నాయి. అది కూడా టెండర్ స్టేజ్కి వచ్చున్నాయి. ఇండో స్టేజ్ అవి కూడా వేగంగా టెండర్ అయినట్టయితే వాటిని కూడా త్వరితగతిన గౌరవ ఎమ్మెల్యే చేతుల మీదుగా దాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుందని మీడియా మిత్రులు అందరూ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవ అతిథి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్ సేనాపతి అప్పారావు గారికి, వివిధ పార్టీ నుంచి విచ్చేసినటువంటి వార్డు అధ్యక్షులకు, వార్డులో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు అందరికీ కూడా పేరు పేరు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుని మరోసారి ఈ ముఖ్యంగా చూసేటైతే కింద నుంచి పై వరకు ఉన్న రోడ్డు ఏదైతే ఉందో రోడ్డులో నిన్న కూడా నేను చెప్పా ఉన్నాను ఆల్రెడీ. ఆ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు సంబంధించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితో ఉన్నటువంటి ఇష్యూస్ ఏవైతే ఇష్యూస్ అన్ని కూడా ఎమ్మెల్యే గారు సాల్వ్ చేసి ఆల్మోస్ట్ ట్వంటీ ల్యాక్స్ రూపీస్ని జీవీఎంసీ తరఫున వారు కట్టి ఆ ఇష్యూస్ కూడా రిజాల్వ్ చేసి ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి బీటీ రోడ్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. అంద ఇదంతా కూడా ఎమ్మెల్యే గారి చొరవతో జరిగినందుకు పార్టీలు ఏమైనా సరే అభివృద్ధి సంబంధించినంత వరకు ఆయన కూడా మాతో పాటు కోఆపరేటివ్గా ఉన్నారు కాబట్టి ఆయన కూడా మేమంతా కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మంచిగా డెవలప్ చేసి అసలు ఇది ఒక నేషనల్ హైవే లాగా ఇక్కడ డెవలప్ చేసినందుకు ముందుగా కార్పొరేటర్ గారికి, అంటే డిప్యూటీ మేయర్ గారికి ముందుగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ఈ కార్యక్రమంలో సేనాపతి అప్పారావు వచ్చారు, అట్లాగే జనసేన నాయకురాలు ఉషా కిరణ్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరుగుతున్నది. ఇది కేవలము నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నార్త్ నియోజకవర్గము ఒక స్పెషల్ నియోజకవర్గం కింద ప్రజలు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే అభివృద్ధి పనులకు వచ్చేటప్పటికి పార్టీలు, కులాలు, మతాలతోటి సంబంధం లేకుండా అన్ని పార్టీలు కలుపుకొని మనం అభివృద్ధి దిశగా వెళ్తున్నాము. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాకు ఓటేయండి అని వారు చెప్తారు, మాకు ఓటేయండి అని మేము చెప్తాము. కానీ ప్రజల సౌకర్యార్థము అభివృద్ధి పనులకైతే మాత్రం అందరూ కూడా కలిసికట్టుగానే మేము పనిచేస్తున్నామని చెప్పడానికి ఇది ఒక నిదర్శనము. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉన్నారు, జనసేన నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. ఇటువంటిది అరుదైన ఘట్టంగా మనము చూడవలసిన నెసెసిటీ ఉంది. అందరూ కూడా డెవలప్మెంట్ వచ్చేటప్పటికి తప్పనిసరిగా ఈ విధంగా అయితే ప్రజలకి ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి లేట్ అయినప్పటికీ కూడా ఇతర కార్యక్రమాల్లో కొంచెం లేట్ అయింది, మన్నించవలసిందిగా కోరుతూ ఇక్కడ వచ్చిన ప్రజలకి, ఇట్లాగే లోకల్ ఉన్న నాయకులకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేస్తాను.